జై ఆదివాసీ. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న నా అక్క చెల్లెళ్ళకి, నా అన్నదమ్ములకి అందరికీ ఉద్యమ వందనాలండి. ఇప్పుడు మనము బిర్సా ముండా గారి నూట యాభైవ జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నాం. అంటే నూట యాభై సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాల క్రితం నుంచే మనము మన కోసం మన పెద్దలు పోరాటం చేశారు. బిర్సా ముండా గారు అంటే మన ఆదివాసీ సమాజానికి యోధుడు, మన్యం వీరుడు. అంటే మనము ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ చెప్తున్న పెద్దలందరూ చెప్తే నాకు అర్థమైంది ఏంటంటే, అంతేనా, మనకు కావాల్సింది ఫస్ట్ ఐకమత్యం. మనం ఐకమత్యంగా ఉంటేనే ఏదైనా సాధిస్తాం. మీరు ఇప్పుడు ఇక్కడ ఏమన్నారంటే, మేము చాలా తక్కువ జనాభా ఉన్నాము, మాకు ఎవరు సపోర్టింగ్ లేదంటున్నారు. మనదేంది, తొమ్మిది తెగల ఐక్య కార్యాచరణ సమితి. అంటే మీ ముందల ఎనిమిది మంది ఉన్నారు. మీ జోలికి ఎవరైనా వస్తే మా ముందల ఎనిమిది మంది ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఏదో తక్కువ మంది, మాకేమి సపోర్టింగ్ లేదనుకోకండి. మీ ముందల ఎనిమిది మంది మీ తెగలున్నాయి, ఎనిమిది తెగలున్నాయి. మీరందరూ ఐకమత్యంతో ఉంటే ఎవరైనా మీ జోలికొస్తే మా మా ముందల ఎనిమిది తెగలున్నాయి అంటే మీకు ఎనిమిది మంది అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఉన్నారని గుర్తుపెట్టుకోండి. మీరు ఒక్కరే కాదు. అంటే మనకు కావాల్సింది ఐకమత్యం. మన ఆదివాసీ మీటింగ్ ఉంది అంటే ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి అన్నట్టు. ఇప్పుడు నీదా నాదా అని ఎవరు ఆలోచించొద్దు. మా తొమ్మిదవ తెగ సుంచు సోదరి సోదరి మనులకు మా యొక్క విన్నపం ఏంటంటే, మీరెవ్వరు అదర ఆధారపడవద్దు. ఎందుకంటే మాకు ఎవరు లేరు, మేము తక్కువ మంది అని చెప్పేసి మీరు అనుకోవద్దు. మీ ముందల ఎనిమిది తెగలమైనా ఆదివాసులం ఉన్నాము. మీకోసం ఏదైనా సమస్య వస్తే ముందుకొస్తాం. ఏమన్నారంటే తమ్ముళ్ళు, ఐకమత్యం లేదు, ఎవరైనా నాయకుడు ముందుకొస్తే రారు అని చెప్పేసి అన్నారు. కాబట్టి మీరందరూ ముందుకొచ్చి ఏ సమస్య ఉన్నా ఒక నాయకుడిగా ఎవరైనా ఏదైనా చేస్తుంటే వాళ్ళకి చేయూతనివ్వండి. మనం ఐకమత్యంగా ఉంటేనే ఏదైనా సాధిస్తాం. కాబట్టి అందరూ ఐకమత్యంగా ఉండి చట్టబద్ధత లేని లంబాడీని తొలగించటంలో మన వంతు పోరాటం అందరం కలిసి ఐకమత్యంగా పోరాడదాం. చట్టబద్ధత లేని లంబాడీలను తొలగించేంత వరకు మన పోరాటం ఆపొద్దు. జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ఈ అవకాశం కల్పించినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలండి.